ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఎందుకోసం సాధన చేస్తున్నారంటే, ఈ చింత అనేది ఎందుకు వస్తుంది, నాకు ఈ బాధ ఎందుకు వస్తుంది, ఈ దుఃఖం ఎందుకు వస్తుంది, అసలు ఈ సంసారం ఏంటి, ఈ కుటుంబం ఏమిటి, ఈ బాధ్యతలు ఏమిటి, ఈ బంధాలు ఏంటి, ఈ నన్ను ఎంతవరకు తీసుకెళ్తాయి, ఎక్కడ తీసుకెళ్తాయి, దీని యొక్క పర్యవసానం ఎండ్ ఆఫ్ the point ఎక్కడ ఏంటి అని తెలుసుకోవడం కోసమే సాధన చేసేవారు. ఆ సాధన చేసిన తర్వాత సాధన వారికి తెలిసింది ఏంటంటే, ఇది ఎండ్ ఆఫ్ the point ఏమీ లేదు, అంటే దీనికి ఫుల్ స్టాప్ అనేది ఏమి ఉండదు. ఈ సంసారం అనే సాగరానికి ఫుల్ స్టాప్ ఉండదు. సంసారం అంటే భార్య భర్త పిల్లలు కుటుంబం, ఇది కాదు సంసారం అంటే. జన్మ మృత్యు జరా వ్యాధి ఈ సంసారం. దీన్ని సంసారం అంటే శాస్త్రం. పుట్టడము, జీవించడము, చనిపోవడం, దీన్ని సంసారం అంటుంది. ఇలా ఎన్ని జన్మలు ఎత్తుతాము అన్న ప్రశ్నకు వచ్చేటప్పటికి అసలు ఇన్ఫినిటీ, ఎన్నో జన్మలు ఎత్తాల్సిందే, ఎన్ని జన్మలను ఎత్తాల్సిందే ఈ జీవి. మరి దీనికి ఫుల్ స్టాప్ ఏంటి అన్న వచ్చినప్పుడు ఉంది, అదే మోక్షము. ఆ మోక్షం కోసం సాధన చేయండి. సరే, ఈ సందర్భంలో ఒక ఇద్దరు సాధన చేస్తున్నారట. ఒక ఇద్దరు సాధన చేస్తున్నారు మోక్షం కోసం అన్నమాట. భగవంతునితో అనుసంధానం అవడం కోసం, మోక్షం కోసం సాధన చేస్తున్నారు. తీవ్రంగానే సాధన చేస్తున్నారు. అప్పుడు ఒక టైంలో నారద మహర్షి వారు వీరిద్దరి యొక్క సందర్శనార్థం వచ్చారన్నమాట. వచ్చిన తర్వాత ఇద్దరు వారికి నమస్కరించి కుశల ప్రశ్న వేసిన తర్వాత వీరు వైకుంఠానికి వెళ్తున్నారట. వైకుంఠానికి వెళ్తున్నారని చెప్పగానే వీళ్ళిద్దరికీ ఒక రకమైన జిజ్ఞాస, ఒక రకమైన కోరిక కలిగింది. స్వామి నారద మహర్షి, మీరు వైకుంఠానికి వెళ్తున్నారు కదా, మా కోసం భగవంతుని వినవించుకోండి. మేము ఇలా మోక్ష సాధన కోసం మిమ్మల్ని అనుసంధానం అవడం కోసం, మేము మీలో కలవడం కోసం మేము మోక్ష సాధన చేస్తున్నాము. మేము మీలో కలిసిపోతామా? ఎంత టైం పడుతుంది? సరే, నారద మహర్షి వారు ఈ ప్రశ్న వినగానే నేను వారికి విన్నవిస్తాను అని చెప్పేసి వైకుంఠానికి వెళ్ళారట. వైకుంఠానికి వెళ్ళిన తర్వాత వైకుంఠనాథుడితో కుశల ప్రశ్న వేసిన తర్వాత చక్కగా మాట్లాడుకున్న తర్వాత వీరిద్దరి యొక్క భూమిలో, భూమండలంలో, భూలోకంలో వీరు చేసే సాధన కోసము నారద మహర్షి వారు వైకుంఠనాథుడికి విన్నవించారు. వైకుంఠనాథుడు అన్నాడట, నారద మహర్షి వారికి ఏదో చెప్పారు. చెప్పి మీరు వెళ్ళి వారికి చెప్పండి అన్నాడు. నేను ఒక ప్రశ్న వేస్తున్నాను కదా, ఆ ప్రశ్న వారికి చెప్పి, ప్రశ్న కాదు, నేను ఒక విషయం చెప్తున్నాను, ఆ విషయం వారికి చెప్పి చూడండి, దాని నుంచి వచ్చిన జవాబు మీదటే వారికి మోక్షం వస్తుంది అని కూడా చెప్పండి అని చెప్పి పంపేశాడు. నారద మహర్షి వారు మరల వీరిద్దరి దగ్గరికి వచ్చి నేను వైకుంఠనాథుడిని కలిశాను అని చెప్పారు. వీరెంతో సంతోషపడి మా కోసం చెప్పారా అని. చెప్పాను అన్నారు. ఇప్పుడు మాకు మోక్షం ఎప్పుడు వస్తుందని చెప్పారు స్వామివారు అనగానే, స్వామివారు మోక్షం ఎప్పుడు వస్తుందో చెప్పలేదు, కానీ వారు ఒక కార్యంలో ఉన్నారు, దానికోసం నేను చూసి వచ్చేసాను వారికి, ఇంకా వారు నాకు సమాధానం చెప్పలేదు అన్నారట. ఏం కార్యాలు ఉన్నారు స్వామి అని ఇద్దరు కూడా కుతూహలంగా ప్రశ్న వేశారన్నమాట. ప్రశ్న వేస్తే స్వామివారు అన్నారు, నారద మహర్షి వారు అన్నారు, స్వామివారు సూది బెజ్జంలోంచి ఏనుగును దూరుస్తున్నారు అన్నారట. ఎలాగా? వాళ్ళ కార్యంలో ఉన్నారు, సూది బెజ్జంలోంచి ఏనుగును దూరుస్తున్నారు అని. వెంటనే మొదటివాడు అన్నాడట, ఏ స్వామివారికైనా మతిపోయిందా ఏంటి, సూది బెజ్జంలోంచి ఏనుగును దోచడం ఏంటి? సూది బెజ్జంలో దారి పోగెళ్ళడమే చాలా కష్టం కదా, చాలా కష్టంగా దొరుకుతాం కదా, అలాంటి సూది బెజ్జంలోంచి ఏనుగును దూరపడం ఏంటి అన్నారు. వెంటనే రెండోవాడు అన్నాడట, అసలు ఈ ఈ ఈ బ్రహ్మాండాన్నే సృష్టించిన ఆయనకి, ఈ బ్రహ్మాండాన్నే సృష్టించిన ఆయనకి సూది బెజ్జులోంచి ఏనుగును దూరపడం పెద్ద అసాధ్యమా, కష్టమా? ఆయన ఏదైనా చేయగలడు అని చెప్పాడు. వెంటనే నారద మహర్షి అన్నారు, నీకు ఇప్పుడే మోక్షం వస్తుందయ్యా అని చెప్పాడట. నీకు ఇప్పుడే మోక్షం వస్తుందయ్యా అని చెప్పాడట రెండో వ్యక్తికి. మొదటి వ్యక్తికి ఇంకా సమయం పడుతుందయ్యా అని చెప్పాడు. ఇదే స్వామివారు విన్నవించారు నాకు అని. అర్థం కాల మొదటి వ్యక్తికి అర్థం కాల. ఎందుకు అర్థం కాలేదంటే, పరబ్రహ్మ స్వరూపమే కదా ఈ సృష్టి చేసింది, ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు కదా, ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు కదా. మరి అలాంటిది సూది బెజ్జం నుంచి ఏనుగుని దోచలేడా?
ఏదైనా చేయగలడు ఆయన. కానీ మొదటి వ్యక్తికి పరబ్రహ్మ స్వరూపాన్నే, పరబ్రహ్మ స్వరూపం చేసిన కార్యాన్నే నొక్కి చూపిస్తున్నాడు. ఎలాగా? మానవులు మనము సూది బెజ్జం నుంచి దారాన్ని దోచడమే కష్టము, కళ్ళు సేకొచ్చేస్తుంటాయి, కళ్ళు బాగా కనబడితేనే పెట్టగలము. అదే దృష్టిలో పరబ్రహ్మ స్వరూపం కూడా ఉంటాడు. మరి దారాన్ని దోచడమే కష్టం అన్నప్పుడు ఏనులు ఎలా దోచగలడు సూది బెజ్జంలోంచి అని పరబ్రహ్మ స్వరూపం తన ఆలోచనతో చూశాడు. కానీ రెండో వ్యక్తి ఏం చేశాడు? అసలు తన ఆలోచన పడగొట్టేశాడు. ఏదైనా సరే చేయగలడు ఆయన. అలాంటి వ్యక్తికి ఏది అసాధ్యము అనే పరబ్రహ్మ స్వరూపం మీద పూర్తి విశ్వాసంతో ఉన్నాడు. అట్లాంటి వాడికి మోక్షం వెంటనే వస్తుంది. ఇక్కడ ఎందుకంటే పరబ్రహ్మ స్వరూపం మీద, గురువు మీద అత్యంత విశ్వాసంతో ఉండాలి అని ఇక్కడ ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది, తెలియాలి. తెలియవలసింది ఏంటంటే అది గురువు కానీ పరబ్రహ్మ స్వరూపం కానీ చేయలేదంటూ ఉండదు, ఏదైనా చేయగలరు. కానీ ఇక్కడ మనం పరబ్రహ్మ స్వరూపాన్ని అనుభూతి చెందడానికి ఆయన కనబడ్డు, ఆయన విగ్రహ రూపంలో చూస్తున్నాము. పక్కనడితే గురువుని దేహపరంగా చూస్తుంటాం. కానీ గురువుని కూడా దేహపరంగా చూసే వ్యక్తులు దేహపరమైన ఆలోచనతోనే, దేహపరమైన రూపంతోనే, దేహపరమైన ఊహలతోనే చూస్తుంటారు. కాబట్టి గురువు ఏదైనా చేయగలడనే విశ్వాసం చాలా మంది తక్కువ ఉంటుంది. మరలా విశ్వాసం ఉంది కదా అని చెప్పేసి గురువు దగ్గరికి వచ్చి ఏదో సాంసారిక విషయాలు మీద అనుభవం సంపాదిద్దామని కానీ, సాంసారిక విషయం సంబంధించి ఆనందాన్ని పొందామని కానీ ప్రయత్నం చేసే వాళ్ళు మళ్ళీ వారు కూడా తక్కువ స్థాయిలో వెళ్ళిపోయినట్టే. గురువుని ఎలా చూడాలంటే పరబ్రహ్మ స్వరూపంతో సమానంగా చూసి ఆ పరబ్రహ్మ స్వరూపంలోకి చేర్చవలసిన బాధ్యత గురువుకి అప్పచెప్పాలి. అప్పుడు ఆ గురువు ఏదైనా చేయగలడు. సామాన్య స్థితిలో ఆలోచిస్తే ఆ గురువు నుంచి కూడా ఏదో పొందుతామని ప్రయత్నం చేస్తూ ఉంటారు అందరూ. మీరందరూ కూడా పరిపూర్ణ విశ్వాసంతో గురువుని అంటిపెట్టుకోవాలి. మీరు నేను అందరూ కలిపి పరిపూర్ణ విశ్వాసంతో గురువుని అంటిపెట్టుకోవాలి. ఆ గురువు మాత్రమే మనకి గురి చూపిస్తాడు. గురి అంటే భగవంతుని అనుసంధానం అవడానికి, మోక్ష స్థితికి గురి చూపిస్తాడు, దారి చూపిస్తాడు ఆయన. గురి చూపిస్తాడు, దారి చూపిస్తాడు అని పరిపూర్ణ విశ్వాసంతో ఆయన అంటిపెట్టుకుని కూర్చుంటే మనకి వచ్చే ఈ చిన్న చిన్న అనారోగ్యాలు కానీ, లేదంటే ఈ సుఖ దుఃఖాలు కానీ, లేదంటే ఈ లాభ నష్టాలు కానీ చాలా అల్పము. వీటి ముందర జన్మ మృత్యు జరావ్యాధిని దాటడము అనే దాని మీద ఇవన్నీ చాలా అల్పము. మనం ఎక్కడ ఆగిపోతున్నాం? ఇక్కడ ఆగిపోతున్నాం. ఎక్కడ ఆగిపోతున్నాము? అనారోగ్యాల దగ్గర, ఆర్థిక ఇబ్బందుల దగ్గర, సామాజిక బంధాలలో వచ్చే బాధల మధ్య, భార్యాభర్తలు, పిల్లలు తల్లిదండ్రులు, అత్తామామలు, స్నేహితులు బంధువుల మధ్య వచ్చే ఇబ్బందులనే ఆగిపోతున్నాం మనం. ఇవి చాలా అల్పం అని చెప్తుంది. అంటే సామాన్య ప్రజలకి చాలా ఎక్కువ అవ్వచ్చు, కానీ ఎప్పుడైతే మన పరబ్రహ్మ స్వరూపంతో అనుసంధానం అవుదానికి ప్రయత్నం చేస్తూ ఉంటామో ఇవన్నీ కూడా అల్పమైపోతాయి. సామాన్య ప్రజలకి అనారోగ్యాలు అయితేనేమి, ఆర్థిక ఇబ్బందులు అయితేనేమి, సామాజిక బంధాల్లో బాధలు అయితేనేమి చాలా గొప్పగా ఎక్కువగా ఉంటాయి, కష్టంగా ఉంటాయి, చాలా జటిలంగా ఉంటాయి. కరెక్టే, ఇందులో ఎక్కడ అవాస్తవం లేదు, వాస్తవమే. కానీ ఎప్పుడైతే మన పరబ్రహ్మ స్వరూపంతో అనుసంధానం అవుదాం అనుకుంటామో ఆ క్షణం నుంచి ఇవన్నీ కూడా అల్పమైపోతాయి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. అప్పుడు ఉంటాయి, ఇప్పుడు ఉంటాయి. కానీ ఇవి ఇదివరకు దీర్ఘ దృష్టితో చూసేవాళ్ళము, ఇప్పుడు చాలా సూక్ష్మ దృష్టితో చూస్తాం అన్నమాట. ఇది సూక్ష్మ దృష్టితో చూడడం అనేది ఎప్పుడు అలవాటు అవుతుందంటే పరబ్రహ్మ స్వరూపంతో మనం అనుసంధానం అవడం అలవాటు అయినప్పుడు. చూడండి, పరబ్రహ్మ స్వరూపంతో మన అనుసంధానం అవడం అనేది ఏదైతుందో అది అలవాటు అవుతున్నప్పుడు ఈ అల్పమైన విషయాలు సూక్ష్మ దృష్టితో చూడడము అలవాటు అవుతుంది. అంతవరకు ఇవి జటిలంగానే ఉంటాయి, చాలా గట్టిగానే ఉంటాయి, కష్టంగానే ఉంటాయి, మనం సాధించుకోలేని స్థితులు కూడా ఉంటాయి ఒక్కొక్క దశలో. ఎప్పుడు మనం ఆ స్థితిలోకి వెళ్ళనంత వరకు. ఓకే, ఎంత అన్మ్యూట్ అవ్వండి. వినపడట్లేదు మీకు ఎవరికైనా?
మాట రావట్లేదు.
ఏం చెప్పారు గురూజీ?
ఇప్పుడు మీరు అడిగేది వినిపిస్తుంది గురూజీ. ఇందాక చెప్పేది ఆ స్లో తగ్గి మామూలుగా తగ్గిపోయింది గురూజీ,
ఓ
ఆగిపోయింది. ఇప్పుడు మీరు అడుగుతున్నది వినిపిస్తుంది.
ఇప్పుడు మనం మాట్లాడుకున్న కథ అర్థం కాలేదు, వినబడలేదా?
అదంతా అర్థమైంది.
అది మీకు ఎంతవరకు అర్థమైంది?
లాస్ట్ లో ఒక మాట అర్థమైందా అన్నారా గురూజీ? అర్థమైంది గురూజీ.
ఏమర్థమైంది?
ఏం అర్థమైంది అనంతలక్ష్మి?
అంటే గురూజీ చెప్పిన కథలో మనం సూక్ష్మం తీసుకోమని చెప్పారు కదా, కథ గురించి చెప్తూ లాస్ట్ లో దాని అర్థమైందా అన్నారు కదా.
అవును.
విశ్వాసం నమ్మకం ఉండాలని చెప్పారు గురువు మీద, భగవంతుడి మీద.
విశ్వాసం ఉండాలి, బాహ్యం కంటే అంతర్ముఖంగా దగ్గర అవ్వాలి గురువుకి అనేది చెప్పారు. ఎందులో చూసినా పరబ్రహ్మ స్వరూపంగా గురువుని చూడమన్నారు.
గురువుని చూడమండం కాదు, పరబ్రహ్మ స్వరూపాన్నే అనుభూతి అవుతూ ఉంటే, పరబ్రహ్మ స్వరూపంతో అనుభూతి అవుతూ ఉంటే ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా చిన్నగా మారిపోతాయట.
అది సమస్య.
ఈ సమస్యలు, ఆరోగ్య సమస్యలు అయితేనేమి, ఆర్థిక సమస్యలు అయితేనేమి, సామాజిక సమస్యలు అయితేనేమి చిన్నవైపోతాయి. ఎప్పుడు? పరబ్రహ్మ స్వరూపంతో మనం అనుసంధానం అవుతున్నప్పుడు. అది పరబ్రహ్మ స్వరూపంతో అనుసంధానం అవ్వడానికి ప్రయత్నించినప్పుడు, ఆ దారిలో వెళ్ళనప్పుడు ఇవన్నీ కూడా జటిలంగా కనబడతాయి మనకి,
అవును,
జటిలంగా కనబడతాయి. అది మనము గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే సూది బెజ్యంలో ఏనుగును దూరపడము మీకు నాకు అసాధ్యం అవ్వచ్చు, పరబ్రహ్మ స్వరూపానికి అసాధ్యం కాదు కదా. మరి అట్లాంటి స్థితిలో ఉన్న పరబ్రహ్మ స్వరూపము, ఏదైనా చేయగలిగిన పరబ్రహ్మ స్వరూపము మనం ఆయనతో అనుసంధానం అవుతున్నప్పుడు మన ఈ సమస్యలు తగ్గించలేడా? నా ప్రశ్న ఏంటంటే, ఏదైనా చేయగలడు ఆయన. ఏదైనా చేయగలిగిన వ్యక్తి నేను ఆయనతో అటాచ్మెంట్లో వెళ్ళిపోతున్నప్పుడు నా ఈ సమస్యలు తగ్గించలేడా? తగ్గించడా?
తగ్గిస్తారు.
తగ్గిస్తాడు, కానీ ఆ భగవంతుడితో అనుసంధానం అయ్యేది మనకి అది అసలు ఎక్కడున్నది, ఆ అనుభూతి ఎలా రావాలి అనేది తెలియాలి. ఇదే పెద్ద ఇక్కడ ఉన్న చిక్కుముడి.
ఆ తెలియడం కోసమే కదా మీరు మిమ్మల్ని గురువుని పట్టుకోమంటున్నాను.
నేను అనేది లేనప్పుడు అది కరెక్ట్ అనుసంధానం అవుతుంది అన్నారు గురూజీ ఇందాక.
నేను అదే అంటున్నాను, మీరు ఆ మార్గంలోకి వెళ్ళడానికి గురువుని పట్టుకోవాలి. మీరు ఆ గురువుని పట్టుకున్నప్పుడు దారి చూపిస్తాడు మీకు.
పట్టుకోవాలి.
మరి ఆ దారి ఎలా చూపిస్తాడంటే మీకు యోగ రహస్యంలో నేర్పబడే ప్రతి ప్రక్రియ ఆధారే.
మీకు యోగ రహస్యంలో నేర్పిన ప్రతి ప్రక్రియ కూడా ఆ దారే. ఆ దారిలో మీరు విశ్వాసంతో వెళ్ళాలి. నమ్మకంతో మీరు ఏదైతే క్లాస్ నేర్చుకున్నారో ఆ క్లాసులో నేర్పబడిన ప్రతి పాఠము మీకు భగవంతుని అనుసంధానం అవడం కోసమే. మీరు ఆ దారిలో వెళ్తున్నప్పుడు మీకున్న అనారోగ్య సమస్యలు అయితేనేమి, ఆర్థిక సమస్యలు అయితేనేమి, సామాజిక సమస్యలు అయితేనేమి చిన్నవైపోతాయి. వాటిని అధిగమించి పైకి వెళ్ళిపోతారు మీరు. కొన్ని కొన్ని సందర్భాల్లో తగ్గిపోతాయి, కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్నవి కూడా అయిపోతాయి. కానీ ఎప్పటికైనా తగ్గిపోతాయి, ఉండవు. ఆయన చూసుకుంటాడు. అసలు మన యొక్క దుఃఖాన్ని తెచ్చుకున్నది మనమే, ఆ దుఃఖం నుంచి బయటపడదాం అనుకున్నది కూడా మనమే. ఆ దుఃఖం నుంచి బయటపడదామని మనం ఎప్పుడైతే అనుకుంటామో అన్నీ ఆయన చూసుకుంటాడు. ఇంకా ఎప్పుడు చూసుకుంటాడు? నేను ఆయనతో అటాచ్మెంట్ పెట్టుకున్నప్పుడు అప్పుడు పెట్టుకుంటాడు, ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే ఆయన బిడ్డను కదా నేను. కింద స్థాయిలో మాట్లాడితే, కొంత పై స్థాయిలోకి వెళ్ళిపోతే ఆయనే కదా ఇదంతానే, ఆయనే కదా ఈయన. మరి ఆయన ప్రాబ్లం చూసుకోలేడా? ఈ సంగతి నాకు ఇదివరకు తెలియదు కాబట్టి నా ఈ అనారోగ్య ప్రాబ్లం కానీ, ఈ ఆర్థిక ఇబ్బందులకు కానీ, లేదంటే ఈ సామాజిక కుటుంబంలో కానీ, బంధువుల మధ్య కానీ, స్నేహితుల మధ్య కానీ వచ్చిన ఇబ్బందులను తప్పించుకోవడం కోసము అక్కడికి ఇక్కడికి తిరిగాను, వారి వద్దకి వీరి వద్దకి వెళ్ళాను, ఎవ్వరూ తీర్చలేరు. ఎందుకంటే ఎవరి వద్దకి వెళ్ళినా సరే అవన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎవరి దగ్గరికి వెళ్తారు మీరు? వారికి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, వారికి అనారోగ్య ప్రాబ్లం ఉంటుంది, వారికి సామాజిక బాధలు ఉంటాయి, కుటుంబంలోనో బంధువుల మధ్య ఇబ్బందులు ఉన్నాయి వారికి. వారికి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వారే ఆ ప్రాబ్లం నుంచి బయట పడలేని స్థితిలో ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. చూడండి, అర్థం చేసుకోండి నేను చెప్పేది. ప్రతి ఒక్కరికి ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వారికి ఉన్న ప్రాబ్లమ్స్లోంచి బయటపడడానికి సతమతమవుతూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఆ సందర్భంలో మీరు వారి దగ్గరికి వెళ్తే వారు మిమ్మల్ని ఎలా బయటపడేస్తారు? కష్టము. ఎందుకంటే భూమి మీద పెట్టిన ప్రతి ప్రాణి, ప్రతి జీవికి ఈ బాధలు ఉంటాయి. అనారోగ్య బాధలు కానీ, ఆర్థిక ఇబ్బందుల బాధలు కానీ, సామాజిక బాధలు కానీ ఉంటాయి, ఆధ్యాత్మిక బాధలు కానీ ఉంటాయి. వారు వారి సమస్యల నుంచి బయటపడలేరు, బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నా యొక్క అనారోగ్య సమస్య గురించి చెప్తే, ఆర్థిక సమస్య గురించి చెప్తే, సామాజిక సమస్య గురించి చెప్తే, ఆధ్యాత్మిక సమస్య గురించి చెప్తే ఎలా బయటపడేస్తారు? కాబట్టి ఎవ్వరు పడేయలేరు. ఇది సత్యం.
ఇంక ఎవరు పడేస్తారంటే పరబ్రహ్మ స్వరూపం పడేస్తుంది. పరబ్రహ్మ స్వరూపం ఎవరి ద్వారా పడేస్తుంది? గురువు ద్వారా పడేస్తుంది. రూట్ ఇది, గురువు మధ్యలో రూట్, ఈ గురువు ద్వారా పడేస్తుంది. ఎలా పడేస్తుందంటే మీరు గురువుని అంటు పెట్టుకుని గురువు చెప్పింది చేసుకుంటూ పోతే ఉంటే పడేస్తుంది అంతే. ఇంతకుమించి వేరే మార్గం లేదు. అర్థమైందా?
అర్థం.